అంగన్వాడీ ఉద్యోగులకు సంతనూతలపాడు మండలం జనసేన మరియు మండల తెలుగుదేశం పార్టీ మద్దతు తెలిపారు.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రస్తుత అధికార ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలని దుయ్యబట్టారు. రాబోయే మూడు నెలల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, రాష్ట్ర అంగన్వాడీ కేంద్రాలకు న్యాయం చేస్తామని తెలిపారు.
ఈరోజు అంగన్వాడీ సమ్మెకి మద్దతుగా ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మీ అందరికీ మద్దతు చేయడానికి ఇక్కడ వచ్చాము. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన సంతనూతలపాడు కోఆర్డినేటర్ బాబు గారికి, దాని తర్వాత తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు జయంతిబాబు గారికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ రాములు గారికి, అదేవిధంగా జనసేన మండల అధ్యక్షులకి, ఇక్కడ ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం జనసేన నాయకులకి, మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఐదో రోజు అంగన్వాడీ టీచర్స్, హెల్ప్ హెల్పర్స్ ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం దీని గురించి అస్సలు పట్టించుకోవడం లేదు. రెండోది ఏంటిదంటే, పట్టించుకోక ఒకలాంటి రాష్ట్రంలో జరిగే దౌర్జన్యాలు ఇక్కడ కూడా ఒక చిన్న దౌర్జన్యాలు చేస్తారు. ఏంటిదంటే అవన్నీ పాల్గొట్టడము, ఇవన్నీ చేసి జనాల్ని భయపి ఒక ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వం ఇలాంటి పద్ధతులు కరెక్ట్ కావు. ఎప్పుడైనా కానీ యూనియన్స్ ఉన్నాయి, మీరందరూ ఉన్నారు, మాట్లాడుకొని ఏదైనా పరిష్కారం చేసేది అది ఒక మంచి ప్రభుత్వం. అంటే ఇలాగ దౌర్జన్యాలు చేసి, అరెస్టులు చేసి, ఈ చేసి ఆ ఈ చేయటం అవన్నీ కరెక్ట్ కాదు. దీన్ని ఆలోచిస్తా ఉంటే ప్రభుత్వ ప్రభుత్వం పద్ధతే కరెక్ట్ కాదని మనందరికీ ఆలోచి కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ దౌర్జన్యాలు, ఏదో బెదిరింపులు, బెదిరింపులు అందరు బెదిరిపోతారు. ఇక్కడ అన్ని మనం లొంగ తీసుకోవచ్చు, మన పని మనం చేసుకోవచ్చు అనేది ఒక రాజకీయంలో ఇప్పుడున్న మన డెమోక్రసీలో అది కరెక్ట్ కాదు. ఈరోజు జగన్ ప్రభుత్వం ఇక్కడే కాకుండా ఎక్కడైనా చేసేది ఇదే అని మీ అందరు గమనించాలి.